అందరికీ నమస్తే అండి. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యమైనది. విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా Ekyc చేయడం జరుగుతుంది. ఈ Ekyc అనేది రేపొద్దుట పనికి వెళ్ళినప్పుడు అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ NMMS photo తీసినప్పుడు ఈ యొక్క ఫోటో ఏదైతే మీరు ఇక్కడ దిగుతున్నారో అదే ఫోటో అక్కడ హైలైట్ అవుతుంది. మీరు ఇక్కడ Ekyc చేయించుకోకపోతే అక్కడ మీకు ఫోటో రావడం జరగదు, కాబట్టి మీకు పని ఉండదు. అందుకని దయచేసి మీరు గనక మీ ఊళ్ళో లేకపోతే ఎక్కడ ఉన్నా సరే మీరు మీ గ్రామాలకు వెళ్ళి వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ చేత Ekyc చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఒకవేళ మీరు Ekyc చేసినప్పుడు బయోమెట్రిక్ మిస్ మ్యాచ్ అని వస్తే కనుక కంగారు పడవలసిన పని ఏమీ లేదు. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం కానీ లేదా ఆధార్ కేంద్రానికి కానీ వెళ్ళి మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకుంటే వెంటనే నెక్స్ట్ డేనే మీకు ఆ యొక్క Ekyc అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పనిని త్వరితంగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళే కాకుండా గతంలో పశువుల షెడ్లు వేసుకునే వాళ్ళకి కూడా జాబ్ కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ కట్టుకున్న వాళ్ళు చాలామంది, వాళ్ళు కూడా జాబ్ కార్డు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వీళ్ళందరూ Ekyc చేయించుకొని, ఒకవేళ ఫీల్డ్ అసిస్టెంట్ గారు మీకు అందుబాటులో లేకపోయినా మీరే వెళ్ళి Ekyc చేయించుకుని మీరు లబ్ధి పొందవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎలాగ మ్యాండేటరీ అయిందో ఫ్యూచర్లో ఈ యొక్క ఉపాధి హామీ కార్డు కూడా మ్యాండేటరీగా మారబోతుంది. కాబట్టి ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఈ కార్డుని డిలీట్ చేయకుండా ఉంచుకొని దీనిని మీరు యాక్టివ్లోనే ఉండేటట్టు చూసుకోవాలని మీకు అందరికీ మరొక్కసారి చెబుతున్నాను. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చట్లయితే దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. మీకు కాకపోయినా ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుంది. కావున మీరు కూడా వారికి సహాయం చేసేవారు అవుతారు.